నాకు తెలిసిన ఒక అతడున్నాడు, ఒక ఆయన ఉండే, నాకంటే సీనియర్, చదువుకునేటప్పుడు నాకంటే ఒక క్లాసు ముందుకుండే, చాలా మంచి వ్యక్తి. పలకరిస్తే పలుకుతుండే, లేదంటే మాట్లాడకొని ఉండే. చాలా మౌనంగా ఉండే వ్యక్తి, చాలా అమాయకుడు, చాలా మంచి వ్యక్తి. ఆ వ్యక్తికి వివాహమైంది, పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలమైన తర్వాత, వినండి బాబు, కొంతకాలమైన తర్వాత ఆ వ్యక్తి చిన్నగా ఒక అమ్మాయి పరిచయమైంది. వివాహమైన తర్వాత ఒక అమ్మాయి పరిచయమైంది. ఏం కాదులేని మాటలు కలిపాడు. బాగా వినండి పురుషులు, ఏం కాదులేని మాటలు కలిపాడు. ఆ మాటలు కాస్త పెరిగి పెద్దదైపోయి తర్వాత పాపము చేయించటానికి తీసుకెళ్ళింది. ఒక స్త్రీ ఒక పురుషుడు మాట్లాడేటప్పుడు తక్కువ మాట్లాడడం మంచిది స్త్రీలతో. పురుషులు స్త్రీ అయినా పురుషునితో జాగ్రత్త మాట్లాడడం నేర్చుకోవాలి. పరాయి పురుషుడు, సంబంధం లేని వ్యక్తి నీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక స్త్రీగా నువ్వు నీకు నీవుగా జాగ్రత్త పడాలి. ఆ వ్యక్తి ఏం చేశాడంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఎక్కడికి తీసుకెళ్ళిందంటే అక్రమ సంబంధం. ఏ సంబంధం అది? అక్రమ సంబంధం వరకు తీసుకెళ్ళిపోయింది. పాపం చేసేసాడు. ఏం కాదులే అనుకున్నాడు, బాగా ఉందిలే పరిస్థితి, ఏం కాదులే అనుకొని నెమ్మది నెమ్మదిగా కొంతకాలం గడిచిపోతూనే ఉంది. తర్వాత అమ్మాయితో బాగా అనుకూలంగా ఉన్నాడు. ఏం కాదులే అనుకున్నాడు, ఏమి కాదులే అనుకున్నాడు. ఇదేది సులభముగా చిక్కులు పెట్టు పాపం, ఏం కాదులేని నెమ్మది నెమ్మదిగా పోయేసరికి ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందో తెలుసా? ఏమా అది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అమ్మాయి తల్లిదండ్రులకు తెలిసింది. తెలియదా ఏమా? పాపం అనేది ఎప్పటికైనా బయటపడుతుంది. బైబిల్లో ఒక మాట ఉంది, రహస్యమైనది ఏది కూడా దాగి ఉండదు. అది రహస్యమైనది, అది ఎవరికి తెలియదులే అనుకుంటే ఒకరోజు అందరికీ తెలుస్తుంది. అది ఖచ్చితంగా దేవుడు బైబిల్లో రాయించాడు ఆ మాట.
ఎవరు తెలియదులే మేము చేసేది, నాకు ఆమెకు తప్ప ఎవరు తెలియదులే. చిన్నగా తల్లిదండ్రులు తెలిసింది, అమ్మాయి తల్లిదండ్రులు. అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి దగ్గరికి వచ్చి మా అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారు. వినండి పురుషులు, మా అమ్మాయిని ఏం చేయమన్నారు? పెళ్లి చేసుకో. ఆల్రెడీ నాకు పెళ్ళయింది అన్నాడు అబ్బాయి, నాకు వివాహమైంది అన్నాడు. పెళ్ళైనా పర్వాలేదు, నువ్వు మా అమ్మాయిని ఖచ్చితంగా చేసుకో. ఏం చేయాలో అర్థం కావడం లేదు ఈ అబ్బాయికి. ఒక భార్య ఉంది, భార్యతో చక్కగా తన జీవితాన్ని కొనసాగించాలి. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, ప్రతి పురుషునికి సొంత భార్య ఉండాలి, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండాలి. అంతకు మించి ఎక్స్ట్రా చేస్తే దెబ్బతింటావు జాగ్రత్త జీవితంలో. ఏమైందంటే పెళ్లి చేసుకోవాలి అని చెప్పాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఒత్తిడి చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాకుండా ఈ అబ్బాయికి. ఏం చేయాలా ఏం చేయాలని చిన్నగా ఆ అబ్బాయి తల్లిదండ్రులకు విషయం చెప్పాడు. అమ్మ నా పరిస్థితి ఈ విధంగా ఉంది, వాళ్ళు చాలా టార్చర్ పెడుతున్నారు, చాలా ఇబ్బందులు పెడుతున్నారమ్మా, నేను తట్టుకోలేకపోతున్నాను, ఇదిగో నువ్వు చేసుకోకపోతే నిన్ను చంపేస్తాము అనే స్థాయికి వచ్చేసారు వాళ్ళు. నువ్వు చేసుకోకపోతే నిన్ను చంపేస్తామంటున్నారు, ఒత్తిడి చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నాడు. ఏం చేయాలో అర్థం కాక తల్లిదండ్రులకు చెప్తే తల్లిదండ్రులు అన్నారు, వద్దు నాన్న ఆ పని చెయ్యకు, వద్దు వదిలేసి, నీకు చక్కగా భార్య ఉంది, పిల్లలున్నారు, వద్దు వద్దు అని వాళ్ళు చెప్పేశారు. వాళ్ళు కూడా ఇవ్వలే. లాస్ట్కు భార్యకు తెలిస్తే భార్య కూడా ఒప్పుకుంటుందా? భార్య ఒప్పుకోలేదు. ఇంట్లో పరిస్థితి వద్దు అంటున్నారు, వాళ్ళు చూస్తే నువ్వు చేసుకోవాలంటున్నారు. ఇంట్లో పరిస్థితి ఇక్కడ చూస్తే వీళ్ళను సమాధానపరచలేకుంటున్నాడు, వాళ్ళని సమాధానపరచలేకుంటున్నాడు. టెన్షన్ ఎక్కువైపోయింది. ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది పరిస్థితి. ఏం చేయాలా ఏం చేయాలని బాగా ఒక 2-3 నెలలు బాగా సఫర్ అయిపోయినాడు. కాడా వీళ్ళు చూస్తే భయపెడుతున్నారు, చేసుకొని ఒత్తిడి చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాక ఏం చేశాడంటే అబ్బాయి ఒక పురుగుల మందు, పురుగులు పొలానికి కొట్టే ఒక పురుగుల మందును తీసుకున్నాడు. పోయి పొలానికి వెళ్ళి అది తాగి అక్కడికక్కడే చచ్చిపోయాడు. పాప ఫలము తన్ను తాను చంపుకునే స్థాయికి తీసుకెళ్తుంది. జాగ్రత్త. పాపం అంటే ఏదో చిన్నదిలే పెద్దదిలే, ఏదో అందరు చేస్తున్నారులే, నేను కూడా చేస్తే తప్పు లేదులే అనుకుంటున్నావేమో. ఇది చాలా భయంకరమైన స్థితిలోనికి నిన్ను తీసుకెళ్ళిపోతుంది.
పాప ఫలము నరకానికి ప్రతిఫలం. అది నరకమునకు తీసుకెళ్తుంది, అగ్నిగుండానికి తీసుకెళ్తుంది, నిన్ను నీవు చంపుకునే స్థాయికి తీసుకెళ్తుంది. ఎంత ఘోరమైనదండి ఇది. అందుకే ఇది సులభముగా నిన్ను చేయిస్తుంది. సులభముగా నీకు తెలియకుండానే ఈ పాపము నిన్ను చేయిస్తూ ఉంటుంది. చివరికి నిన్ను నీవు చంపుకునే స్థాయికి తీసుకెళ్తుంది.